చూడండి ఫ్రెండ్స్, ఇదైతే గట్టి కాళ్ళ పులుసు అన్నమాట. చూడండి ఎలా ఉందో, మరి ఎలా చేశానో వీడియో అయితే చూడండి, సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే గట్టికాళ్ళు రాగి సంగటి పులుసు అన్నమాట. ఇలా అయితే శుభ్రంగా అయితే కడిగి పెట్టుకున్నాను పక్కన. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరి ఈరోజు అయితే నేను మేక కాళ్ళతో గట్టి కాళ్ళతో పులుసు అయితే చేస్తున్నానండి. గట్టి కాళ్ళ పులుసు అన్నమాట. మరి వాటిలోకి అయితే సంబంధించిన వస్తువులండి: పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఎర్రగడ్డలు, తెల్లగడ్డ, అల్లం పేస్టు, టమోటా అనమాట. మరి మసాలా అయితే ధనియాలు, బిర్యానీ ఆకు, ఏలకబుడ్డ, లవంగాలు, చెక్క, జీలకర్ర, మిరియాలండి. ఇదైతే కొబ్బరి పొడి, ఇక్కడైతే కారము, ఉప్పు, పసుపు అనమాట. తాలెక్క. ఇక్కడైతే గట్టికాళ్ళు అయితే ఇలా అయితే ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మరి తర్వాత వేసుకుని ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే కూరకైతే ఇలా అయితే తర్వాత వేసుకుంటున్నానండి. ఇక్కడైతే ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగనే జీలకర్ర అయితే తర్వాత వేసుకున్నానండి. ఇప్పుడైతే అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను. ఈ అల్లం పేస్ట్ అయితే పచ్చివాసన పోయినంత వరకు అయితే వేపుకోవాలి. ఇప్పుడైతే మనమైతే కట్ చేసి పెట్టుకున్న ఉడకబెట్టి పెట్టుకున్నానండి. నేనైతే మెత్తగా అయితే ఉడకబెట్టుకున్నాను. కుక్కర్ అయితే లేదనమాట. ఇలా అయితేనే ఉడకబెట్టుకున్నాను. చాలా మెత్తగా అయితే ఉడికాయి. ఇప్పుడైతే ఉప్పు, కారము, పసుపు వేసుకున్నాను. ఇవైతే టమాటా ముక్కలు, ఈ ముక్కలు అయితే చాలా మెత్తగా అయితే ఉడికాయండి, బాగా ఉడికాయి అన్నమాట. ఇలా అయితే నేనైతే ధనియాలు, కొబ్బరి ఇలా అయితే మిక్సీకి పట్టుకున్నాను అనమాట. అదైతే వేస్తున్నాను. కాదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొత్తిమీర కూడా వేస్తున్నాను. కాసేపు అయితే ఉడకబెట్టుకుందాము, మూత పెట్టుకుందాము. హాయ్ అండి, చూడండి ఈరోజు అయితే మటన్ బిర్యానీ అండి. మటన్ బిర్యానీ ఇదైతే గట్టికాలు పులుసు. చూడండి, గట్టికాలు పులుసు అన్నమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్ గట్టికాల పులుసు? చాలా అంటే చాలా బాగుంది. వీటిలోకైతే సంగటి అనమాట. సూపర్ వంట ఈరోజు, అదిరిపోయిన వంట అయితే చాలా బాగుందన్నమాట. సరే అక్క, బాగా ఇది ఇది కుసుమకలు.